నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు వంద రోజుల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఓటమి పాలైన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వైసీపీని వీడి పక్క పార్టీల వైపు చూస్తున్నట్టుగా కూడా గత కొద్ది రోజులుగా mtv మీకు అందిస్తుంది. తాజాగా మన వైఎస్ఆర్సీపీలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, సామినేని ఉదయభాను గారు వైసీపీలో కీలకమైన నాయకులు, పార్టీ అధిష్టానానికి చాలా అత్యంత సన్నిహితులు కూడా. మరి వాళ్ళు పార్టీని వీడుతున్నారు, రేపు జనసేన పార్టీలో జాయిన్ అవుతారు. మరి MTV Telugu డిజిటల్ మీడియా ఇప్పటికే ఒక రెండు వీడియోలు విడుదల చేశాం. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, మూడు సార్లు ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు, మరి వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితులు. మరి ఇప్పటికే అందరు గుర్తొచ్చి ఉండాలి ఆళ్ళ నాని గారు. మరి ఆళ్ళ నాని గారు గత రెండు వీడియోల్లో కూడా చాలా క్లియర్ కట్గానే mtv ప్రేక్షకులకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంది. ఇంకొక వీడియోలో ఇప్పుడు కొంత మేరకు క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం mtv చేయబోతుంది. మరి ఆళ్ళ నాని గారు ఏదో పార్టీలోకి వెళ్ళటం ఖాయం, అది పక్కా. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో లేరు, ఏ పార్టీతో సంబంధం లేదు. కానీ మంతనాలు మాత్రం రెండు పార్టీల ప్రముఖులతో కూడా మంతనాలు జరుగుతున్నాయి. మనకున్న ఎంటీవీకున్న సమాచారం అయితే మరి ఆళ్ళ నాని గారు ఇప్పటికే చర్చలు తుది దశకు చేరాయని అటు తెలుగుదేశం పార్టీ, తర్వాత తాజాగా ఈరోజు మనకు అందిన సమాచారం అయితే జనసేన పార్టీతో కూడా చర్చలు జరుగుతున్నాయి, కొంత మేరకు జరిగాయని, మరి కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందనేది ఎంటీవీకి అందిన సమాచారం. మన జనసేన పార్టీలో కూడా ఆహ్వానం అందినట్టుగా తెలుస్తుంది. మరి విశాఖపట్నం కేంద్రంగా ఒక ప్రముఖ వైద్యులు, చాలా కీలకమైన నాయకుడు, ప్రముఖ వైద్యులుగా విశాఖపట్నం కేంద్రంగా పెద్ద పెద్ద పేరున్న ఒక డాక్టర్ గారు, మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి అతి దగ్గర వైద్యుడు, బాగా సన్నిహితుడు కూడా. మరి ఆ డాక్టర్ గారి యొక్క మధ్యవర్తిత్వంతో మరి జనసేన పార్టీలోకి మరి ఆళ్ళ నాని గారు వెళ్ళడానికి అన్ని రకాలుగా మంతనాలు ఇప్పటికే రెండు దశల్లో మంతన మంతనాలు పూర్తయ్యాయని, మలి దశలో ఫైనల్ అయ్యే అవకాశం ఉందని కూడా మనకున్న సమాచారం. రెండు పార్టీలు అంటే టీడీపీ కూడా ఆళ్ళ నాని గారిని టీడీపీలో చేర్చుకునే విషయంలో కూడా చర్చలు జరిగాయని, క్రమేపీ ప్రస్తుతం జనసేన వైపు మరి ఆళ్ళ నాని గారు కూడా మొగ్గు చూపుతున్నారని, మరి ఒక ఒక ప్రముఖ వైద్యులు విశాఖ కేంద్రంగా నడుపుతున్న ఈ రాయబారంలో మరి దాదాపుగా జనసేన పార్టీ అధిష్టానం నుండి కొన్ని సబ్జెక్ట్స్లో లేకపోతే కొన్ని విషయాల్లో క్లారిటీస్ రావాల్సిన అవసరం ఉందనేది మనకు అందుతున్న సమాచారం. మరి ఆళ్ళ నాని గారు ఏ పార్టీలోకి వెళతారు అని చర్చ విస్తృతంగా జరుగుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కూడా ఇప్పటికే ఆళ్ళ నాని గారితో సంప్రదింపులు జరిగాయి, చర్చలు జరిగాయి. ప్రతిపాదనలు కూడా ఆళ్ళ నాని గారి వైపు నుంచి కూడా ప్రతిపాదన కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలో మరి ఆళ్ళ నాని గారి నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, ఏ నిర్ణయం తీసుకుంటారంటే, సహజంగా రాజకీయాల్లో ఏ నాయకుడైనా పదవి కాంక్ష లేని రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉండరు, అది క్లియర్. కాబట్టి ఏదో ఒక అధికార పదవి నాయకులకి అవసరం. అది లేకుండా ఏ పార్టీలోకి స్వతంత్రంగా స్వేచ్ఛగా రాజకీయ పార్టీలోకి లేకపోతే పక్క పార్టీలోకి ఏ రాజకీయ నాయకుడిని వెళ్తారంటే అది ఒక విధంగా చెప్పాలంటే పప్పులో కాలేసినట్టే అవుతుంది ఏ నాయకుడైనా సరే. ఇప్పుడు ఆళ్ళ నాని గారి విషయంలో కూడా మరి ఆళ్ళ నాని గారు కూడా మరి ఒక కీలకమైన ప్రతిపాదన చేసినట్టు తెలుస్తుంది. మరి రెండు పార్టీల దగ్గర మరి ఆ కీలకమైన ప్రతిపాదనని మరి ఏ పార్టీ ఆమోదిస్తుంది, ఏ పార్టీ క్లారిటీ ఇస్తుంది, క్లారిటీ ఇచ్చిన పార్టీకి మరి అలా ఆళ్ళ నాని గారి వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి అనేది mtv కి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి దాదాపుగా గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళటానికి చర్చలు అయితే జరిగాయి, ఆహ్వానాలు ఉన్నాయి, అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నారు. ప్రస్తుతం జనసేన వైపు నుంచి కూడా చాలా కీలకమైన వైద్యులు రంగంలో దిగిన తర్వాత సమీకరణలు చకచకా మారిపోతున్నాయి. ఇప్పుడు తాజాగా mtv కి అందిన సమాచారం అయితే జనసేన వైపు కూడా ఆళ్ళ నాని గారు మొగ్గు చూపుతున్నారని, మరి ప్రముఖ వైద్యుడు నడుపుతున్న ఈ రాయబారంలో ఆళ్ళ నాని గారు జనసేనలో జాయిన్ అవటం దాదాపుగా ఒక క్లారిటీ వచ్చేసినట్టే. కానీ మరి ఆళ్ళ నాని గారి వైపు నుండి పెట్టిన ప్రతిపాదనకి మరి ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నుంచి కొంత గ్రీన్ సిగ్నల్ రావాల్సిన అవసరం ఉంది అనేది ఇప్పటికే మనకందే సమాచారం. రేపేం జరుగుతుందో తెలియదు.
ఇప్పటికైతే ఈ తాజా సమాచారం మాత్రమే mtv కి అందింది. మరి రెండు మూడు రోజుల్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అంటే తెలుగుదేశానికా జనసేనకా? కానీ మరి ఆళ్ళ నాని గారి యొక్క దగ్గర సన్నిహితులు, దగ్గర బంధువులు కానీ లేదంటే దగ్గర సన్నిహితులు, సొంత మనుషులు ఒకళ్ళిద్దరి నుండి బయటకు వస్తున్న సమాచారం అయితే మరి జనసేన వైపే ఆళ్ళ నాని గారు మొగ్గు చూపుతున్నారని, ఆ జనసేనలోని జనసేన పార్టీలోని ఆళ్ళ నాని గారు జాయిన్ అవుతారు ఈ నెలాఖరికి అని ఒక వాయిస్ అయితే బయటకు వస్తుంది. మరి జనసేనలోకి వెళ్ళడానికి మరి మధ్యవర్తిత్వం నడుపుతున్న ప్రముఖ వైద్యుడు నుండి సమాచారం, పార్టీ జనసేన పార్టీ అధినేత నుండి క్లియర్ క్లియర్గా ఇండికేషన్ వస్తే ఖచ్చితంగా మరి ఊహించినట్టుగానే అనుకున్నట్టుగానే మరి జనసేన పార్టీలోకి వెళ్ళటానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అది కూడా గత నాలుగు ఐదు రోజులుగా జనసేన వైపు చర్చలు స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. అంతకుముందు వరకు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం వ్యవహారాలు, తెలుగుదేశం పార్టీలో కూడా ప్రతిపాదన కాబట్టి ఈ రెండు పార్టీల్లో మరి ఏ పార్టీ ఆళ్ళ నాని గారు ప్రతిపాదన పెట్టారని ప్రచారం జరుగుతున్న ఆ ప్రతిపాదనకి ఏ పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ పార్టీ వైపు ఆళ్ళ నాని గారు వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఈ నెలాఖరికి బహుశా మరి mtv కి అందించిన సమాచారం, వచ్చిన సమాచారం మేరకైతే రెండు టీడీపీకా జనసేనకా అనేది ఈ నెలాఖరికి క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఆ పార్టీల అధినేతలు ఎవరు ముందు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ గ్రీన్ సిగ్నల్ ఆధారంగానే ఆళ్ళ నాని గారు ఆ పార్టీ వైపు అడుగులు వేస్తారంటున్నారు. సరే, జనసేన వైపు నుంచి అయితే చాలా కీలకంగానే చర్చలు జరుగుతున్నాయి, ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఒకవేళ జనసేన పార్టీలో చేరిన ఆశ్చర్యపోనవసరం లేదు. అది తాజాగా mtv కి అందిన సమాచారం, అత్యంత సన్నిహితుల ద్వారా అందిన సమాచారం ఇది. కాబట్టి ఖచ్చితంగా జనసేన వైపు దాదాపుగా అడుగులు పడుతున్నట్టుగానే కనిపిస్తుంది. మరి ప్రతిపాదనకి ఏ పార్టీ ఓకే చేస్తుంది, ఆ పార్టీ ఓకే చేసిన దాన్ని బట్టి మాత్రమే అడుగులు వేయడానికి ఆళ్ళ నాని గారు వెయిటింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్లో జరిగిన చర్చలు పూర్తయిన తర్వాత ప్రస్తుతానికి ఇప్పుడు మరి సొంత కాన్స్టిట్యున్సీ కూడా వచ్చేసినట్టు కూడా మనకున్న సమాచారం. మరి సొంత కాన్స్టిట్యున్సీకి వచ్చిన తర్వాత కూడా కొద్దిమంది వైఎస్ఆర్సీపీలోనే కొద్దిమంది నాయకులు, ముఖ్య నాయకులు నిన్న మొన్న ఆళ్ళ నాని గారు కలిసినట్టుగా కూడా ఒక సమాచారం అందుతుంది. మరి వారితో ఏం చెప్పారు, వారి మధ్య జరిగిన సంభాషణ ఏంటి, ఏ పార్టీలోకి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కొంతమంది నాయకులు ఏ పార్టీలోకి వెళ్ళపోతే ఆళ్ళ నాని గారితో పాటు అడుగులు వేయాలని డిస్కషన్ వచ్చినట్టుగా కూడా ఒక సమాచారం మనకు బయటకు అందుతుంది. మరి దాని మీద ఇంకా క్లారిటీస్ రావాలి. ఏదేమైనా ఆళ్ళ నాని గారు పార్టీ వేరే పార్టీలోకి వెళ్ళటం అయితే ఖాయం. అది ప్రతిపాదన బట్టి ఆళ్ళ నాని గారి యొక్క జాయినింగ్ ఉంటుంది. మరి తెలుగుదేశం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, జనసేన పార్టీ ఇస్తుందా? తాజాగా అయితే జనసేన పార్టీ వైపు ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయని తెలుస్తుంది. మరి జనసేన క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా నెలాఖరికి జాయిన్ అవ్వడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే జనసేన పార్టీలో కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులందరూ కూడా జనసేన బాట పడుతున్నారు. కాబట్టి ఈ యొక్క కోణంలోనే మరి రేపు జాయిన్ అవుతున్న మాజీ మంత్రులు ఇద్దరు కూడా, అంటే ఒకరు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మరొకరు సామినేని ఉదయభాను గారు. వీళ్ళు కూడా ఆళ్ళ నాని గారికి అత్యంత సన్నిహితులు, దగ్గరగా ఉండే మనుషులు, మంచి స్నేహితులు కూడా. కాబట్టి ఆ ప్రభావం ఈ ప్రభావం కూడా కలిసి మరి ఆళ్ళ నాని గారు కూడా జనసేన పార్టీలోకి వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుందా, మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా కొద్ది రోజుల్లో పక్కా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మేము చెప్పిన అంటే mtv చెప్పే ఈ పాయింట్లన్నింటిలో కూడా పక్కా సమాచారంతోనే క్లారిటీగానే mtv ద్వారా ఈ విషయాన్ని ప్రేక్షకులకు అందిస్తున్నాం. మరి నెలాఖరులోపు ఏం జరుగుతుందో, ఒకవేళ లేట్ సమయం తీసుకొచ్చాం కానీ జాయిన్ అవటం పక్కా అనేది చాలా క్లియర్గా mtv ధృవీకరిస్తుంది. మరి ఆళ్ళ నాని గారి యొక్క రాజకీయ ప్రయాణం మరి అడుగడుగునా రోజు రోజుకి మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఆ మార్పులు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా mtv మీకు అందించే ప్రయత్నం చేస్తాం.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.